ఎన్నారై కళాశాలల గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని ముగ్గుల పోటీలు, భోగిమంటలు, భోగికుండలు, హరిదాసుల పాటలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడిపుంజులతో విన్యాసాలు, విద్యార్థులతో కోలాటాల ప్రదర్శన, వివిధ రకాల సాంప్రదాయ పిండి వంటల ప్రదర్శన, చిన్నారులకు భోగిపళ్ళు మరియు విద్యార్థులు ప్రదర్శించిన వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న విద్యార్థుల్లో విజేతలకు కళాశాలల సీఈఓ వి తులసిరాం బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వి తులసిరాం మాట్లాడుతూ, భారతీయ సాంప్రదాయం ప్రకారం పండగలంటే కొత్త బట్టలు, పిండి వంటలే కాకుండా సమాజం అవసరాలు తీర్చే విధంగా ఈ పండగలను మన పెద్దలు రూపొందించారని, ఈ పండగలు చేసుకోవడం ద్వారా అన్ని వస్తువులు, కొత్త బట్టలు వగైరా కొనుగోలు చేయడం ద్వారా సమాజానికి పరోక్షంగా ఉపయోగపడతారని మరియు ప్రకృతిని రక్షించే విధంగా ఈ పండుగలను రూపొందించారని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి, తల్లిదండ్రులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి పలు రకాల పిండి వంటలతో సాంప్రదాయ భోజనాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కళాశాలల principals V Kanakaratnam, E Muralikrishna, K Prabhakar Rao, S Satyanarayana, P Suresh, CH Sivakumar, CHNV Satyanarayana మరియు కళాశాల అడ్మినిస్ట్రేటివ్ విభాగాధిపతులు K Mallikarjunarao, V Ratnalu, S Ramanjaneyulu, J Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఈ సంక్రాంతి శుభవేళ ఎన్ఆర్ఐ కోడి పందాలు కూడా ఒక భాగం. ఈశ్వర దగ్గర నిర్వహించాలి.
ఇవాళ ఎన్నారై జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా ఎన్నారై గ్రౌండ్స్లో జరప తలపెట్టిన మా యాజమాన్య సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు ఉరుకులు పరుగులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో కేవలం ఇవాళ మనం ఈ సాంప్రదాయ వేడుకలన్నీ మర్చిపోయి కేవలం ఉరుకులు పరుగులతోటి పరిగెత్తుతూ ఆరోగ్యాలు పాడు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో మరి ఈ పండుగలు అనేది భారతీయ సంస్కృతిలో ఈ పండుగలు అనేవి ఒక అందరికీ సహాయపడే విధంగా రూపొందించినవి. మనం ఏదైనా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు కానీ, లేకపోతే అన్ని రకాల పిండి వంటలు అన్ని రకాలు చేసినప్పుడు కానీ మనం పరోక్షంగా వేరే వాళ్ళకి సహాయపడుతూ మరి ఈ పండుగలు చేసుకోవడం ద్వారా అందరికీ కూడా మరి సహాయపడుతూ, అదేవిధంగా ప్రకృతిని కాపాడుకుంటూ మనం ఈ పండుగలు రూపొందించారు. మరి ఈ పండుగల ద్వారా మనం విద్యార్థులకు కానీ లేకపోతే మానవాళికి ఇచ్చే సందేశం ఏంటంటే అందరికీ సహాయపడాలి, అదేవిధంగా ప్రకృతిని కాపాడాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో రూపొందించినటువంటి ఈ సంస్కృతిని మనం ప్రతి నిత్యము మనం కూడా రాబోయే తరాలకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రకృతిని కాపాడుతూ ముందుకు వెళ్ళాలని మన అందరినీ కోరుతూ మా విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, అధ్యాపకేతరులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.